రైతును రాజుగా చేయడమే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలోని తెలంగాణ ప్రభుత్వ ధ్యేయమని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు పేర్కొన్నారు. పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండలంలోని రాతపల్లి గ్రామంలో నిర్మించ తలపెట్టే ఆయిల్ ఫామ్ ఫ్యాక్టరీ శంకుస్థాపన పనులకి మంత్రులు నిద్ర బాబు, పొన్నం ప్రభాకర్ శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు మాట్లాడుతూ ఆయిల్ ఫామ్ సాగుతో అధిక లాభాలు గడించవచ్చని పేర్కొన్నారు. నూట డెబ్బై కోట్ల వ్యయంతో నిర్మించి స్థానికులకి ఉపాధి కల్పించబోతున్నామన్నారు. రైతులు వరితో పాటు ఇతర లాభసాటి పంటలపై దృష్టి సారించాలన్నారు. వాతావరణ పరిస్థితులకి అనుగుణంగా సాగు ఎంపిక చేసుకోవాలన్నారు. రాష్ట్ర ప్రభుత్వం రైతుల శ్రేయస్సు కోసం గతంలో ఏ ప్రభుత్వం చేయని విధంగా రెండు లక్షల రుణమాఫీని ఏకకాలంలో చేస్తుందన్నారు. లక్ష రూపాయల లోపు రుణాలని గురువారం వారి ఖాతాల్లో జమ చేశామన్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యేలు చింతకుంట విజయరమణారావు, మక్కాన్ సింగ్, ఎమ్మెల్సీ భానుప్రసాదరావు, రామగుండం సిపి శ్రీనివాస్, జిల్లా కలెక్టర్ శ్రీహర్షతో పాటు వ్యవసాయ శాఖ అధికారులు, ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
నాగేశ్వరరావు గారు రాష్ట్ర వ్యవసాయ శాఖ ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నారు. తప్పకుండా, ఎందుకంటే మా తమ్ముడు మక్కాన్ వంద బస్సులు గోదావరి అవి ఎటు బస్సు. కాబట్టి ఇంకేమన్నా అడిగినట. అయితే అయితే మాకు మీరు ఏంటంటే ఒక చిన్న పర్మిషన్, మీరు ఇంకా ఏడాది ఇచ్చినామంటే ఇంకా రెండేళ్ళు ఇచ్చినామంటే మైకు పట్టుకొని పెద్దపల్లిలో రాబోయే రోజుల్లో బస్ డిపో ఏర్పాటు చేద్దామని చెప్పి తప్పకుండా ఒక మాట ఇవ్వాలి. ఇది మా గట్టిగా చెప్పగలుగుతా, ఇది మనుషులైనా ఇది మన పెద్దపల్లి నియోజకవర్గ ఆకాంక్ష, ఇది బలమైన ఆకాంక్ష. నేను అది మిస్ అయింది. ఎందుకంటే సంతకం పెట్టే శ్రీధరన్నతో మీకు ఏదో టైంలో రాజ్య పాలన చేయడం మాత్రం పెట్టుకో, కానీ మనలో కానీ మళ్ళా ఒక మాట చెప్పుకున్నా, ఎందుకంటే మాకు ఇది వచ్చినందుకు కూడా వాళ్ళ సాటిస్ఫాక్షన్.
గెలిచిన తర్వాత మూడు తారీఖు గెలిచిన డిసెంబర్ ఏడు తారీఖు నాడు మంత్రి, తొమ్మిది నాడు అసెంబ్లీగా ఒక గులాబ్ ఇచ్చి నాకు ఒక మాట ఇవ్వాలన్నాడు. అప్పటికి ఆర్టీసీ మంత్రి అయినా నాకు పెద్దపల్లి పరిస్థితులు రావాలని అడిగిండు. ఆనాడు పరిస్థితుల ఆర్టీసీ నష్టాలు ఉంది. ఆర్టీసీ అనేక రకంగా పది సంవత్సరాలు నిర్లక్ష్యమైనది అందరికీ తెలుసు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అరవై రెండు కోట్ల మంది మహిళలు ఉచితంగా ప్రయాణం చేస్తే దానికి సంబంధించిన రెండు వేల ఒక వంద కోట్లు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆర్టీసీకి ఇచ్చింది. ఇవాళ ఆర్టీసీలో గతంలో ఇరవై ముప్పై మంది బస్సులు ఎక్కితే ఇవాళ యాభై అరవై డెబ్బై ఐదు సీట్ల కంటే ఎక్కువ బస్సులు ఎక్కుతున్నారు. మహాలక్ష్మిల ఆశీర్వాదంతో ఆర్టీసీ ఆపరేషన్ అంటే నడిపే దాంట్లో ఎటువంటి నష్టం రాకుండా ఇలా ఆర్టీసీ నడుస్తా ఉంది. ఇప్పుడు కొత్త డిపోల గురించి ఆలోచించే అవకాశం వచ్చింది. అలా మా సోదరుడు గౌరవనీయుడు పెద్దపల్లి శాసనసభ్యుడికి తప్పకుండా ఇవ్వాల్సిందే అని పక్కన సీనియర్ మంత్రి పరిశ్రమల శాఖ మంత్రి ఆలోచించడం కాదు. కాబట్టి శ్రీధర్ బాబు గారు చెప్పినట్టుగా ఈ పెద్దపల్లికి సంబంధించిన బస్ డిపో ఆయన అన్న ఏడాది తర్వాత ఏర్పాటు చేసే విధంగా చర్యలు తీసుకుంటారని మనం గోదావరి కన్నా మామూలు గోదావరి కన్నా బస్ డిపో అభివృద్ధికి సంబంధించి చాలా కాలంగా రమ్మంటే ఇద్దరు కూడా వచ్చి గోదావరి బస్ డిపో కూడా అది కూడా పారిశ్రామిక ప్రాంతం, అక్కడ కూడా ఎన్ఎస్సీ నాయకులు తిరుగుతా ఉన్నాం. పట్టాల బస్ స్టేషన్ ఆ బస్ స్టాండ్ రూపురేఖలు మార్చే విధంగా తప్పకుండా చర్యలు తీసుకుంటామని మనం అనుకుంటూ ప్రభుత్వంలో బస్సుల సంఖ్య పెంచడం, ఆర్టీసీ కార్మికుల సమస్యల్ని పిఆర్సీఏ రెండు వేల పదమూడు పాటలు కూడా విధంగా అన్ని రకాలుగా కార్యక్రమాలు చేస్తా ఉన్నాం. మీ అందరూ కూడా ఇలా గతంలాగా అప్పులు చేయడం కానీ, గతంలాగా నియంతృత్వంగా వ్యవహరించడం కానీ అటువంటి ఆలోచనలు కార్యకర్తల మధ్య కుటుంబ సభ్యులుగా ఉండేటువంటి ఈ ప్రభుత్వంలో తప్పకుండా పరస్పరంగా అభివృద్ధి చేసుకొని ప్రజల సమస్యలు పరిష్కరించడమే ధ్యేయంగా పనిచేస్తామని ప్రభుత్వం మనం చేస్తూ మరొకసారి ఫస్ట్ మనం ఈ పబ్లిక్ మీటింగ్ లో ప్రకటింపజేసుకుంటున్నటువంటి వారికి హృదయపూర్వకంగా అభినందన తెలియజేస్తా ఉన్నాం.
తుమ్మల నాగేశ్వరరావు గారు పామాయిల్కి సంబంధించి మమ్మల్ని కూడా చెప్తా ఉన్నారు, మీరు కూడా పామాయిల్ వేయండి, పామాయిల్ ప్రోత్సాహం చేయాలని చెప్తా ఉన్నారు. మీరందరూ పామాయిల్ ప్రోత్సాహం చేయండి, ఆదాయం ఇస్తున్నారు. దాదాపు రెండు వందల ఎకరాలు వారు సాగు చేస్తారు పామాయిల్. పామాయిల్ పెద్ద ఎత్తున తీసుకుపోతే ఆదాయ వనరులు ఏ విధంగా పెరుగుతాయని దాదాపు అరగంట సేపు నాకు, మీ ఎమ్మెల్యే గారికి, మా పునః ప్రభాకర్ గారికి వారు చెప్పడం జరిగింది. ఆ విధమైన ఆలోచన ఉన్న వ్యక్తి రైతుకు సంబంధించిన ఆదాయం పెరగాలి. ఆదాయం పెరిగినప్పుడు రైతు ఎవరిపైన ఆధారపడకుండా ఉంటాడు. ఆ ఆలోచన దృక్పథంతో అంశం వచ్చినప్పుడు, ఈరోజు మా సోదరులు మీరు వచ్చినప్పుడు మరి
అందరికీ రాష్ట్ర ప్రభుత్వ పక్షాన, వ్యవసాయ శాఖ పక్షాన మీ అందరికీ కూడా శుభాకాంక్షలు, ధన్యవాదాలు. శ్రీధర్ బాబు గారు రాసిన ఆ పత్రం తాలూకా అమల్లో ఇంకా కొన్ని ఉన్నాయి, తప్పకుండా మీకు తెలుసు. అప్పుల్లో అప్పగించినటువంటి రాష్ట్ర ప్రభుత్వాన్ని గాడి పెట్టుకుంటూనే జీతాలు కూడా సరైన సమయంలో ఇవ్వలేనటువంటి ఖజానాన్ని నింపుకుంటూనే కేంద్ర ప్రభుత్వం ద్వారా మనకి రావాల్సినటువంటి పథకాలు అన్ని ఆగిపోతే వాటిని మళ్ళీ పునరుద్ధరించుకుంటూనే, మీకు తెలుసు గత ఐదు సంవత్సరాల్లో పామాయిల్ మొక్కలేసినటువంటి రైతులు కూడా డబ్బులు ఇవ్వరా, డ్రిప్ పెట్టుకున్నటువంటి రైతులకి డబ్బులు ఇవ్వరా, మొక్కలేసుకున్నటువంటి రైతులకి మందు కట్టలు ఇవ్వరా, ఏ రకమైనటువంటి సబ్సిడీ కార్యక్రమాలు నడవలేదు. అన్నింటికీ జిల్లా తెలుసు రైతు బంధు కనిపించి దాన్ని చూపించి, అది కూడా ఐదు సంవత్సరాల ఎన్నికల ముందు ఆఖరి సంవత్సరంలో సుమారు ఇరవై వేల కోట్లు ఉంటే పదమూడు వేల కోట్లు ఇస్తామని చెప్పారు. ఆ ఐదు సంవత్సరాల్లో రైతుకి ఏ రకమైనటువంటి సహాయ సహకారాలు అందలేదు, సబ్సిడీ విత్తనాలు అందలేదు, గిట్టుబాటు ధర రాలేదు, ఎంఎస్పీ ధర కమ్మినటువంటి పంటలకు డబ్బు రాలేదు. అన్ని ఈరోజు బాకీలో ఉన్నాయి. అయినా సరే మీరు ఇచ్చినటువంటి ధైర్యం, మీరు ఇచ్చినటువంటి విశ్వాసం, తెలంగాణ రాష్ట్ర రైతాంగం కల్పించినటువంటి కాంగ్రెస్ పార్టీ అధికారం తప్పకుండా తల తెగిపడ్డా మీకు సహాయం చేయాలి. నేను చెప్పినటువంటి మాటలు తప్పకుండా తీర్చాలనేటువంటి దృఢ సంకల్పంతో ఈ రోజు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ముందుకు చేస్తా ఉంది. అందులో భాగస్వాములైనటువంటి మా అందరి బాధ్యత, మీ అవసరాలకు తగ్గట్టుగా, మీ ఆలోచనలకు తగ్గట్టుగా మీ యొక్క వ్యవసాయ పరపతిని పెంచి ఈ రాష్ట్రాన్ని సుభిక్షంగా ఉంచాలి. అది నీటిపారుదల రంగం కావచ్చు, విద్యుత్ రంగం కావచ్చు, వ్యవసాయ అనుబంధ రంగాలు కావచ్చు, అన్నింటినీ కలిపి ఈ యొక్క తెలంగాణ రైతు వేసం తిప్పి కాలు మీద కాలేసుకుని బతికేటటువంటి రోజులు ఈ ఐదు సంవత్సరాలు రావాలనేది రైతు సోదరుల యొక్క లక్ష్యం అని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఆనాడు వరంగల్ మహాసభలో రాహుల్ గాంధీ గారు ఇచ్చినటువంటి రైతు డిక్లరేషన్ అనుసరించే ఈ రోజు కష్టాల్లో ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితిని కూడా లెక్క చేయకుండా మిగతా అన్ని కూడా కొంత ఆలస్యమైన రైతు రుణమాఫీ చేయాల్సిందే. ముప్పై ఒక్క వేల కోట్లు ఆడ చేతుల్లో వెళ్ళాల్సిందే, ఆడ యొక్క పంట కాలానికి ఇవ్వాల్సిందే. ఆ గత ప్రభుత్వాల మాదిరిగా ఆఖరి సంవత్సరంలో కాకుండా మొదటి పంట కాలానికి ఇచ్చి రైతులు నిలబెట్టాలనే దృఢ సంకల్పంతో ఈనాడు రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకొచ్చింది. దానికి నిన్ననే అంకురార్పణ చేశాం. మళ్ళీ పదిహేను ఇరవై రోజుల్లో లక్షన్నర కాడ మీ ఖాతాలో చేసే బాధ్యత ఈ ప్రభుత్వానికి. అదేవిధంగా ఆగస్టు మాసాంతానికల్లా రెండు లక్షలు కూడా మీ రుణం తీర్చేటటువంటి బాధ్యత ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి అని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. వీటితో పాటు ఈ రోజు ఆయిల్ పాముకు సంబంధించి ప్రైవేట్ సెక్టార్ లో మీ పెద్దపల్లిలో ఒక ఫ్యాక్టరీ స్థాపించడానికి వచ్చినటువంటి తిరుమల గ్రూప్ ఫ్యాక్టరీస్ అభినందిస్తున్నాం. ఇంకా కంపెనీ పెద్దలు పెద్ద ఎత్తున ప్లాంటేషన్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. కేవలం రెండు వేల ఐదు వందల ఎకరాలే వేశారు, మీరు పదివేల ఎకరాలకు వెళ్ళిపోవాలి. దానికి బాధ లేదు, టార్గెట్ లేదు. ఎంతమంది అయితే రైతులు ఒప్పించుకోగలుగుతారో అంత మీరు పామాయిల్ వేయించండి. మొదటి రైతులు పంట వస్తే మీరు చెప్పకుండానే రైతులు దారిలో పడతారు. నేను తొంభై రెండో సంవత్సరంలో మొట్టమొదటిసారిగా ఈ పంట వేశాను. ఇప్పుడు ముప్పై సంవత్సరాలు, ఆ ముప్పై సంవత్సరాలు ఆ పంటలో అనేక పంటలు పండించాను. నాకు మొదటి మూడు నాలుగు సంవత్సరాలు కూడా ఎకరానికి లక్ష రూపాయలు వచ్చే పంటలు వేసుకోవచ్చు. నేను బ్రహ్మాండంగా పొద్దు వేయండి. ఇదే కంపెనీ కొనుగోలు చేస్తే ఎంఎస్పీ రేటు తగ్గకుండా ఆడ అగ్రికల్చర్ ఆఫీసర్లు చెప్పినటువంటి, హార్టికల్చర్ అధికారులు చెప్పినటువంటి పంటలు అంతర పంటలుగా మీరు వేసుకోండి. కేవలం మూడు సంవత్సరాల్లో క్రాప్ వచ్చేటటువంటి విత్తనాలు వచ్చినాయి. ఆ మొక్కలు తెప్పించండి, షార్ట్ వెరైటీ తెప్పించండి, హైబ్రిడ్ తెప్పించండి. తక్కువ ఆకు పొడుగు ఉండేటటువంటి వెరైటీలు కూడా వచ్చాయి. ఆకు తక్కువ పొడుగు ఉంటే దాంట్లో ఇంటర్ క్రాప్ వేసుకోవచ్చు. నేను జారీ చేశాను.
నట్మా చేశాను, అదేవిధంగా వర్క్ చేశాను, ఆర్గానిక్ ఆర్గానిక్ కూడా నా తోటలో బాగా వచ్చింది. ఇదే పామాయిల్లో మూడు పంటలు ఉన్నాయి, ఇంకొకటి మిరియం కూడా పెట్టిస్తున్నా, ఒక చెట్లకు మిరియం కూడా వస్తుంది. అంటే ఒకే ఎకరంలో నాలుగు పంటలు పండియాలి. ఇంతకుముందు మన తాత తండ్రులు పండించినట్టుగా ఒకే పంట పండిస్తే ఈ రోజు మన జలసాలు సరిపోయే పరిస్థితి లేదు. ఆనాడు వాళ్ళు ఖర్చు లేకుండా కేవలం ప్రకృతి వ్యవసాయం చేసి మన బతికించి మన పెద్దవాళ్ళు చేశారు. కానీ మీ పిల్లలు ఆ రకంగా ఊరుకునే పరిస్థితి లేదు. వాళ్ళకి అన్నీ కావాలి. అన్నీ కావాలంటే మీకున్న భూమిలోనే పంటలన్నీ ఎక్కువ పంటలు పండించాలి, ఎక్కువ ఆదాయం తీసుకురావాలి, ఆ పిల్లల్ని ఉన్నత చదువులు తీసుకెళ్ళాలి. ఆ కుటుంబం మళ్ళీ శాశ్వతంగా ఒకరు సహాయ సహకారాలు పోయే పని ఉండకుండా ఉండాలి. అంటే ఆయనకున్న ఎకరమో ఐదు ఎకరాలు పది ఎకరాలు పంట పండితే ఆ పిల్లలు చదువుకుంటే ఆ కుటుంబం శాశ్వతంగా పేదరికం నుంచి పక్కకు పోయే అవకాశం ఉంది. కాబట్టి దయచేసి రైతాంగ దేశమైనటువంటి మన దేశం, ముఖ్యంగా మన తెలంగాణకు సంబంధించి అన్ని వనరులు ఉన్నాయి. చేస్తే రైతులు కూడా ఆలోచన వస్తుంది. ముందు రైతుకు పంట వచ్చిన తర్వాత మీరు ఎవరిని కూడా అడగాల్సిన పని లేదు. భానుప్రసాద్ గారు జల్ల కొట్టేసి సాయంత్రానికి కంపెనీకి పంపిస్తే మూడో రోజు ఆయనకు వచ్చిన చెక్కు చూసి మీరే ఎవరు పడతారు. మేము కూడా మొదటిసారి వేసేటప్పుడు భయపడ్డాం, ఆలోచించాం, కింద మీద పడ్డాం. ఇప్పుడు నిశ్చింతగా బతకగలుగుతున్నామంటే నలభై సంవత్సరాలు రాజకీయాల్లో చెయ్యి దాచకుండా బతకగలిగానంటే నా వ్యవసాయమే నన్ను బతికించిందని చెప్పడం మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. కాబట్టి దయచేసి మీరందరూ కూడా ఎంత అవకాశం ఉంటే అంత పెద్దపల్లి జిల్లాలో పెద్దపల్లి జిల్లాలో హర్ష కలెక్టర్ గారు నువ్వు కూడా కాన్సన్ట్రేట్ చేయాలి, అధికారులు ఉరికించాలి, టార్గెట్ పెట్టాలి, రైతులు నచ్చ చెప్పాలి, వాడికి ఏది కావాలంటే అది ఇచ్చైనా సరే నీది బాధ్యత. జిల్లా కలెక్టర్ గారు కూడా మా జిల్లా, ఓకే, నువ్వు మా జిల్లాలో చూస్తుంటావు కాబట్టి తప్పకుండా ఖమ్మం జిల్లా మాదిరిగా పెద్దపల్లి జిల్లా పచ్చబడిపోవాలి. కాబట్టి దయచేసి కలెక్టర్ గారికి ఎవరు రైతు మీరు చెప్పండి, మా దగ్గర ఏం చూసినాం గట్టి మాట.
రవీందర్ రెడ్డి, నా పేరు కామెడీ, మాది మల్యాల. తిరుమల కంపెనీ బస్సు పెట్టి తీసుకెళ్ళింది అశ్వారావుపేటకు. సత్తుపల్లి నుండి అశ్వారావుపేట దాకా నలభై వేల ఎకరాలు పామాయిల్ తోట ఉంది. నేను మూడు ఎకరాలు తోట వేసిన. నేను అంతకుముందు ఆర్టీసీ ఎంప్లాయీని, అంతకుముందు కూడా డ్యూటీలలో చూసిన, బాగా ఉంది. ఇంకొక ఆరు ఎకరాలు వేస్తుంది.
Thank you Reddy గారు, thank you.